హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరు అందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి మటన్ ముల్లంకాడ కోడిగుడ్ల కూరండి. అందుకోసం గాను నేను ఇక్కడ పావు కేజీ మటన్ తీసుకుని బాగా వాష్ చేసుకుని పసుపు ఉప్పు వేసి పెట్టుకున్నానండి. అదేవిధంగా మూడు కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ముల్లంకాడ అన్నీ తరుక్కున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. కొత్తిమీర కూడా తరుక్కుని పెట్టుకున్నానండి, అన్నీ రెడీగానే. ఇది నేను ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేస్తానండి. అందుకోసం గాను కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టుకుని అందులో నేను ఇప్పుడు నువ్వుల నూనెతో వాడతా వాడతానండి కర్రీ ప్రిపేర్ చేయడం కోసం గాను. మీరు ఏ ఆయిల్తో అయినా సరే కుక్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గిన్నెలతో ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు ఎగ్స్ వేయించడం కోసంగా పసుపు వేసాను. అలా పసుపు వేస్తే కనుక ఆయిల్లోని ఎగ్స్ వేయించుకోవడానికి ఎగ్స్ గమ్ముని చిట్టుతాయి కదండి, ఇలా పేలుతున్నట్లు అవుతుంది కదా, అలాంటివి పేలడాలు ఏమీ ఉండవన్నమాట, బాగా వేగుతాయి. చక్కగా ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఆ పై లేయర్ అంతా కూడా క్రిస్పీగా ఉంటే బాగుంటుంది కదా, అందుకనే వేయించుకుంటాము. ఇప్పుడు అదే ఆయిల్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నానండి. వేసేసి అవి దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. అన్నట్టు ఈ కాంబినేషన్లో మీరు కర్రీని ఎంతమంది తినున్నారన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. చిన్నప్పుడు మీ అమ్మమ్మో మీ నాన్నమ్మో ఎవరో ఒకళ్ళు చేసి ఉండగా మీరు తినుంటారు కదా, మీకు మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టం అన్నది చెప్పండి. అంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడుగుతున్నాను అనమాట. అంతకన్నా పెద్దవాళ్ళు అయినా కూడా తినుంటారు కదా, కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు తగినంత సాల్ట్, కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ అంతా కూడా చక్కగా మంచి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు. దాంట్లోనే చక్కగా టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి కూడా చక్కగా వేగిందండి. చూసారా, పచ్చివాసన పోయేంత వరకు వేగి చక్కగా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఈ టైంలో చక్కగా తీసి పెట్టుకుని కడిగి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. దాంట్లో నీచు నీరు అంతా కూడా ఎగిరిపోయేంత వరకు కూడా, లేకపోతే కర్రీ అలా నీచు నీరు కానీ ఉంటే అదొకలాంటి స్మెల్ వస్తుందండి కర్రీ ప్రిపేర్ అయినా కూడాని. అందుకే మొత్తం ఆ కర్రీలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు కూడా చక్కగా ఎగిరబెట్టుకోవాలి.
ప్రెషర్ కుక్కర్లో కదండి నేను వండుతున్నాను, అందుకోసం గాను ప్యాన్ మీద మూత ఉంటుంది కదండి, ఆ మూతని ఎప్పుడు రెగ్యులర్గా క్లోజ్ చేసే విధంగా ఇలా కానీ క్లోజ్ చేస్తారు కనుక అలా క్లోజ్ చేయకూడదు. ఇలా రివర్స్ ఉల్టా తిప్పి క్లోజ్ చేసుకుంటే పర్వ బాగుంటుంది, చక్కగా మగ్గుతుంది అన్నమాట. ఒక్కసారి మూత తీసుకుని చూసుకుందాం అండి. చూసారా వాటర్ ఎంత రిలీజ్ అయిందో మటన్లో నుంచి. ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి దగ్గరికి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా మనం ఎగరబెట్టుకోవాలన్నమాట కర్రీ అంతటిని కూడాని, లేకపోతే నీచు వాసన వస్తుంది మటన్. దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకోండి కూరనంతటిని కూడా, పచ్చి వాసన పోయి ఆ నీచు వాసన అంతా పోయేంత వరకు. ఇదిగోనండి చూసారా ఇంకా వాటర్ ఉంది, ఎంత వాటర్ వస్తుందో చూసారా. ఒక్కసారి చూద్దాము. చూసారా మొత్తం వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఉత్త ఆయిల్ ఒక్కటి బయటకు వస్తుంది. ఇలాంటి టైంలో దాని కూరకు తగినంత కారం, సరిపడినంత కారం కూడా వేసుకొని, అంటే మీ స్పైస్కి తగినట్టుగా కారాన్ని వేసుకోండి. ఇక్కడ నేను రెండు స్పూన్స్ కారాన్ని వేసాను. నాన్ వెజ్ కర్రీస్లోకి జనరల్గా కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. వేసుకొని బాగా కలియబెట్టుకుంటున్నాను ఒకసారి. అదేవిధంగా గరం మసాలా, ఇది హోమ్ మేడ్ గరం మసాలా ఏనండి, మీ స్పైస్కి తగినట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ నా స్పైస్కి తగినట్టుగా వేసుకున్నాను. వేసుకొని చక్కగా మొత్తం కర్రీ అంతా కూడా మసాలా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో తగినన్ని నీళ్లు పోసుకొని చూసుకుని వేసుకోండి, లేకపోతే నీరు మళ్ళీ మూత తీసిన తర్వాత కూడా చాలా నీరు మిగిలిపోతుంది. అందుకని కూరకి ఎంత వాటర్ సరిపోతుంది అన్నది చూసుకొని వేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ములక్కాడలు కూడా వేసిస్తున్నానండి. అదేవిధంగా బా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసి ఒక్కసారి మొత్తం అంతా కూడా కలిసేలాగా కలుపుకొని కొత్తిమీర కొంచెం వేసుకుంటున్నానండి. కొంచెం అంత కొత్తిమీర కూడా స్ప్రింకిల్ చేసుకొని ప్యాన్ మీద మూత పెట్టుకొని వెయిట్ పెట్టుకుంటున్నాను. వెయిట్ పెట్టుకొని కర్రీని ఒక్క ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అదిగోండి ఒక్కొక్క విజిల్ వస్తుంది. ఫైవ్ విజిల్స్ అన్నాను కదా, అంటే మీ మీ ఎంత మెత్తగా కావాలన్నది మీకు తెలుస్తుంది కదా, దాని ప్రకారంగా మీరు విజిల్స్ వేయించుకోండి. నేనైతే ఇక్కడ ఫైవ్ విజిల్స్ వేయించుకున్నాను. వేయించుకొని స్టవ్ని కట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత లిడ్లో ఓపెన్ చేస్తున్నానండి. చూడండి ఎక్కడ కూడా వాటర్ మిగిలిలే చూసారా, నేను తగినంత వాటర్ వేసి పెట్టాను. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిందండి. ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసి డిష్ అవుట్ చేసుకుందాము. మా అత్తయ్య గారు వచ్చారండి. మా అత్తయ్య గారికి కర్రీ సర్వ్ చేసి సర్వ్ చేశాను అనమాట. అయితే ఆవిడ తిని వాళ్ళ అమ్మ చేసిన కూరలాగే ఉన్నదంట. చిన్నప్పుడు ఎప్పుడో ఈ టేస్ట్తో తిన్నాను సౌజన్య, చాలా రోజులకి మళ్ళీ టేస్ట్ వచ్చింది, చాలా బాగా కుదిరిందని చెప్పారు. ఒక్కసారి ఆవిడ మాటల్లోనే వినండి ఆవిడ చెప్పింది కూడాని.
ఇదిగోనండి మా అత్తగారికి పెట్టాను. మా అత్తగారు చెప్తారు ఇప్పుడు కూర ఎలాగుందండి. అత్తయ్య కూర ఎలా ఉంది అత్తయ్య?
చాలా బాగుంది సూపర్గా, చాలా చాలా బాగుంది. కానీ మాంసం ములక్కాడ ఎప్పుడో నేను చిన్నప్పుడు తిన్నాను, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను.
ములక్కాడ మాంసమనా? ఓకే.
చాలా బాగుంది.
అగోండి విన్నారు కదా, ములక్కాడ మాంసం కోడిగుడ్లు కాంబినేషన్లో కూర చాలా బాగుందంట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందండి మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Bye friends.
ఆగండి ఆగండి, ఈ వీడియో చూసారు కదా, ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. మటన్ కర్రీ ఎలా ఉన్నదన్నది. Thank you for watching my video. Bye అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటానండి.